చంద్రాల సార్ అంటే టెక్నాలజీ, టెక్నాలజీ అంటే చంద్రాల సార్ కదా. ఎవరిని అడిగినా చెప్తారు ఈ మాట. హైదరాబాద్ గింతగనం ఎట్లా డెవలప్ అయిందయ్యా అంటే IT గంతగనం సక్సెస్ కానికే కారణం మన చంద్రాల సార్ కదా. అయితే ఇప్పుడు ఏపీ పబ్లిక్ కూడా అద్భుతమైనటువంటి ఆఫరు, గుడ్ న్యూస్ చెప్పిండు అయ్యా మన చంద్రబాబు సారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ ఉండే కదా, గట్లనే హైటెక్ పనులన్నీ చెయ్యనీకి అక్కడ అమరావతిలో ఏర్పాటు చేస్తున్నాడట, పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు వస్తున్నారట. ఇప్పుడు ఈ మాటతోని ఏపీ పబ్లిక్ మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిర్రు.
ఇక జనరల్గా చంద్రాల సార్ అంటేనే టెక్నాలజీకి పెట్టింది పేరనే బగ్గ పేరున్నది కదా. ఇక ఆయన చేసినటువంటి టెక్నాలజీ డెవలప్ చేసిన IT రంగం కాసుంటుంది. మరి ఈ రోజు హైదరాబాద్ గింతగానం డెవలప్ అయ్యిందంటే కారణం ఎవరు? చంద్రాల సార్ అని చెప్పి సంటి పొలగాన్ని అడిగిన సుతం చెప్తాడు. ఎందుకంటే సార్ ఆలోచనలే అట్లుంటాయి. అయితే ఇప్పటి వరకు హైటెక్ సిటీ హైదరాబాద్లోనే ఉన్నదని చెప్పి హైదరాబాద్కు ప్రత్యేకంగా హైటెక్ సిటీనే చూడటానికి కొన్ని వేల లక్షల మంది వేరే వేరే దేశాలకించి, ఊర్లకించి, రాష్ట్రాలకించి వచ్చేటోళ్ళు కదా. దేశంలోనే నెంబర్ వన్ గా IT రంగాన్ని ఈ రోజు నిలబెట్టిన ఘనత హైదరాబాద్కి వచ్చిందంటే దానికి చంద్రాల సారే కారణం. ఎవరు అవునన్నా కాదన్నా. అయితే ఇప్పుడు చంద్రాల సారు హైదరాబాద్ లో IT రంగాన్ని ఎట్లయితే డెవలప్ చేసిండో అమరావతిలో కూడా ఆ తిరిగనే చెయ్యనీకే రెడీ అయ్యిండయ్యా. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ ఒక ప్రపంచ స్థాయి హైటెక్ క్లస్టర్లను నిర్మాణం చేసేటందుకు Swarnandhra two thousand forty seven task force సూచన చేసింది. తెలుగోళ్ళు కన్న కలల రాజధాని అమరావతి ఇప్పుడు పరిపాలన కేంద్రంగా మాత్రమే కాదు, టెక్నాలజీ అభివృద్ధికి కేంద్ర బిందువుగా మారబోతున్నది సిర్ఫ్ చంద్రాల సార్ వల్ల. హైటెక్ సిటీలో ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీ కండక్టర్లు, ఎలక్ట్రానిక్ తయారీ, డేటా సెంటర్ల వంటి రంగాల మీద గట్టి ఫోకస్ పెట్టబోతున్నది. ఇక ఒక్క మాటలు చెప్పాలంటే ఇక రాబోయే యువతకు హైదరాబాద్ లో కాదు అమరావతిలోనే మంచి మంచి కొలువులు దొరికే అవకాశాలు గట్టిగానే పెరుగుతున్నాయ్యా. ఇక చంద్రాల సార్ చేసినటువంటి ఆలోచనకు పురాగ నిర్వచనం ఏందయ్యా అంటే ఇందులో ఒక ప్రత్యేకమైనది ఉన్నది. దీనికి నాయకత్వం వహించేది ఎవరైతే ఉంటారో వాళ్ళు సాధారణ వ్యక్తులు కాదు. Swarnandhra two thousand forty seven task force కు సీఎం చంద్రబాబు నాయుడు, టాటా గ్రూప్ అధినేత ఎన్ చంద్రశేఖర్లు సహా అధ్యక్షులుగా వ్యవహారం చేస్తున్నారు. ఈ ఇద్దరి అనుభవం, పారదర్శకత రాబోయే తరాలను దృష్టిలో పెట్టుకొని అమరావతిలో హైటెక్ సిటీ మీద యువత ఎన్నో ఆశలు పెట్టుకొని వాళ్ళ కలలను నిర్మాణం చేసుకునేందుకు సవలతు ఉంటదని చెప్పి బాళ్ళ గుద్ది మరి చెప్పొచ్చయ్యా. ఇక ఇప్పటిదానక ఏపీ పబ్లిక్ IT ఉద్యోగాల కోసము ఇటు పక్కన హైదరాబాదు, అటు పక్కన బెంగళూరు, ఇంకో పక్కన పూణే అటువంటి ఊళ్ళకు తట్టబుట్ట సర్దుకొని పోయి ఏదో తిప్పలు పడుకుంటా కొలువులు చేసుకుంటా చక్కగా తిని లేక అమ్మా నాయనలకు దూరంగా బతుకుతుండే. ఇప్పుడు అవసరం లేదు. చంద్రాల సారు అమరావతిలో అడుగు పెట్టిండు. ప్రపంచ స్థాయి కంపెనీల క్యాంపస్ కు ఏర్పాటు చేసే దిశగా వాళ్ళ ఊళ్ళలోనే కార్పొరేట్ ఉద్యోగాలు దక్కే అవకాశం ఉండేటట్టుగా ఆలోచనలు చేసి గట్టి ప్రణాళికలతోని చంద్రాల సారు ఆలోచన చేసిండు. రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినే కాదు, స్థానికంగా అభివృద్ధి, జీవన ప్రమాణాల పెరుగుదల, విద్యా రంగానికి మద్దతు, అనేక రకాలైనటువంటి కంపెనీలు కూడా ఏపీలకు రాబోతున్నాయి. ఏదేమైనా చంద్రాల సార్ చేసినటువంటి ఈ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఆలోచనకైతే ప్రతి ఒక్కరూ అవురా అని చెప్పి నోరెళ్ళబెట్టి అబ్బా మా జీవితాలలో ఎలుగులు నిండబోతున్నాయి, మా తలరాతలు మారబోతున్నాయని చెప్పి ఏపీ పబ్లిక్ మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు ఇప్పుడు ఈ ముచ్చటెరికైన తర్వాత.